కుప్పంలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఆదివారం ప్రశాంతంగా కొనసాగింది. కుప్పంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరిగిన పోలింగ్లో మొత్తం 98 మంది ఉద్యోగులకు గాను 720 మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకున్నట్లు నియోజకవర్గ ఎన్నికల అధికారి జి శ్రీనివాసులు తెలిపారు. తొలి రోజు మొత్తం 79.29 పోలింగ్ శాతం నమోదైనట్లు పేర్కొన్నారు. ఉదయం 9:30 నుంచి ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు రావడం ప్రారంభించారు. 3 కౌంటర్లు ఏర్పాటు చేసిన క్యూలో ఉద్యోగులు గంటల తరబడి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఫెసిలిటేషన్ కేంద్రం బయట వేచి ఉండి ఉద్యోగులను తమకు మద్దతు తెలుపవలసిందిగా అభ్యర్థించారు. తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, వైసీపీ తరపున ఎమ్మెల్సీ భరత్ తదితరులు ఆయా పార్టీల నేతలతో పోలింగ్ను పర్యవేక్షించారు. ఆదివారం పోస్టల్ బ్యాలెట్లో పాల్గొనలేని ఉద్యోగులు సోమవారం అదే కేంద్రంలో వారి ఓటు హక్కును వినియోగించవచ్చని ఎన్నికల అధికారి శ్రీనివాసులు పేర్కొన్నారు.